ఓకేనా సార్? అయితే ఇక్కడ ఈ కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటి సార్ అంటే, సంతోషకరమైన స్వావలంబన మరియు జీవిత విలువలతో కూడిన సమాజం యొక్క ఆలోచనల్ని ఈ కీలక పాటలోని ప్రారంభించబడుతుంది. అంటే ఇక్కడ ఎవరైనా సరే సార్, మన దేశంలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి సంతోషకరంగా ఉండాలి, ప్లస్ స్వావలంబన, తన సొంత పనిని తను చేసుకోవాలి, జీవిత విలువలతో కూడి సమాజం యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ సాంగ్ లోపల ఒక కంపెనీ ప్రాణగీత అంటారు సార్. ఇక్కడ ఏముందని అంటే, ఇక్కడ ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉండనివ్వండి, జీవితం ఆనందం మరియు శాంతితో నిండి ఉంటుంది. ప్రతి ఒక్కరు తమ సొంత పనిని చేయాలి, వారి కలలను వారే నెరవేర్చుకోవాలి. ఎవరైనా సరే సొంత పనిని చేసుకోవాలి మేడం, వాళ్ళ కలల్ని వాళ్ళు నెరవేర్చుకోవాలి. ఇక్కడ ఎవరి ఎవరు చేయి చాచకూడదు. నాకు ఇది ఏమైనా అడుగుతారు కదా సార్, నాకు ఇదేమన్నా ఇవ్వు, నాకు ఇదంత నువ్వు అంటారు కదా, ఆ విధంగా ఎవరు ఇక్కడ చేయి చాచి అడగకూడదు. అలాగే ప్రతి ఒక్కరు స్వావలంబన పొందాలి. దొంగతనం మరియు మోసం అనే పేరు ఉండకూడదు. ఇక్కడ ఎవరైనా సరే బయట దొంగతనం మోసం చేస్తుంటారు కదా సార్, అలాంటిది కనుక ఇందులో మనం చేయకూడదు. ఇక్కడ ఎవరి పరువు పోకూడదు. అంటే మనం బయట వారికి చాలా మంది కొంత తక్కువ చేసి మాట్లాడుతుంటారు, ఎక్కువ తక్కువల గురించి మాట్లాడతారు కదా, అలాంటిది పరువు తీసే మాటలు ఎవరైనా సరే మాట్లాడకూడదు. ఎవరు ఎవరిని ఎవరు తప్పుదోవ పట్టించకూడదు. అందరూ నిజమైన మార్గాన్ని అనుసరించాలి. ఇప్పుడు జీవిలో జీవితంలో విభత్సం, ఈర్ష్య, ద్వేషం ఉండకూడదు. ప్రేమ యొక్క అన్ని భావాలను మనసు లోపల నిండి ఉండాలి. ఈ ప్రతి ఒక్కరూ ఎవరితోనైనా నడవాలి, సంక్షోభంలో అందరి చేతులు కలపాలి. అంటే ఎవరైనా ఒక మంచి సంస్థలో నడుస్తుంటారు కదా సార్, దాని గురించి తెలుసుకోవాలి, వాళ్ళకు వీలైతే మనము సపోర్టింగ్ ఇవ్వాలి. నొకరినొకరు గౌరవించుకోవడం, ఎక్కువ మరియు తక్కువ గురించి మాట్లాడకూడదు. అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలి, చిన్న పెద్ద ఎవరైనా సరే ఒకరి గురించి తక్కువ చేసి కనుక ఎప్పుడు మాట్లాడకూడదు. కులమత భేదాలు ఉండకూడదు. ఎందుకోసం సార్ అంటే, ఈరోజు నేను గర్వంగా చెప్తా సార్, మనకి ఏదైనా బ్లడ్ అవసరం ఉంటే O positive, O negative, A B positive అని ఆలోచిస్తాం, కానీ ఆ కులమా ఆ మతమా ఏ కులం అనేది ఎవరు ఆలోచించరు. నిజమా కదా సార్? అందుకే ఇందులో ఎవరికి కూడా కులమత భేదాలు ఉండకూడదు. అదేవిధంగా సరిహద్దుల బలవంతం కూడా ఉండకూడదు. చాలా మంది ఏమంటారంటే, నీది ఆ ఊరు, నీది ఆ స్టేటు, నాది ఈ స్టేటు, నీది బీహార్, ఒడిస్సా అంటారు కదా సార్, అలాంటిది కూడా సరిహద్దుల భేదాలు ఉండకూడదు. మనల్ని ఎవరు వీడదీయకూడదు. మనము వేరే వేరే అని చెప్పి మనం ఎవరు విడగొట్టకూడదు. మనమందరం భారతీయులమని పిలువబడాలి. మనం గొప్ప వాళ్ళమని బలవంతం కాదు సార్, మనము భరతమాతకు గర్వకారణం కావాలి. ఎందుకంటే మనం అందరం భారతీయులమని, అందరి ఆశలు నెరవేరాలని ఇదే ఆర్సీఎం కోరిక. ఇది మొత్తం ఒక కంపెనీ సాంగ్ ఉంటుంది సార్ మొత్తము. దీనిలో మొత్తము దీని మీనింగ్ అనమాట. అది హిందీలో ఉంది, తెలుగులో కూడా. ఈ కంపెనీ వచ్చేసి మూడు ఉద్దేశాల పైన పనిచేస్తుంది సార్. చాలా మందికి, ఎందుకంటే మన మధ్యతరగతి కుటుంబాల్లో కూడా చాలా మందికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అవునా కదా సార్? ఫస్ట్ వన్ వచ్చేసి ఆరోగ్య రక్షణ, సెకండ్ వన్ వచ్చేసి